ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే మే మంత్ అడిషనల్ శ్రీవారి సేవకు సంబంధించి టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే ఈ ఏప్రిల్ నెలలో మూడు తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను టిటిడి వారు రద్దు చేస్తూ అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటన్నింటి గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మే మంత్ అడిషనల్ శ్రీవారి సేవకు సంబంధించి టిటిడి నుంచి వచ్చిన update. As there are not many cancellations in Srivari Seva, Navaneetha Seva, Parakamani Seva, additional quota will not be released on April twentieth for the month of May two thousand twenty four. అంటే శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని ఆల్రెడీ మే మంత్కు సంబంధించి బుక్ చేసుకున్న భక్తులు ఎక్కువ క్యాన్సిలేషన్స్ చేసుకోలేదు కాబట్టి స్లాట్స్ అనేవి అవైలబుల్ లేకపోవడంతో మే మంత్కు సంబంధించిన అడిషనల్ శ్రీవారి సేవని ఏప్రిల్ ఇరవయో తారీఖు అనగా రేపు రిలీజ్ చేయడం లేదు అని టిటిడి వారు ఈ అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కువ మంది శ్రీవారి భక్తులు మే మంత్కు సంబంధించిన అడిషనల్ శ్రీవారి సేవ ఎప్పుడు రిలీజ్ చేస్తారో అని అడుగుతున్నారు. సో టిటిడి నుంచి అఫీషియల్ గా ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మే మంత్కు సంబంధించి ఎలాంటి అడిషనల్ శ్రీవారి సేవ కానీ, నవనీత సేవ కానీ, పరకామణి సేవ కానీ టిటిడి వారు రిలీజ్ చేయడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఈ నెలలో అంటే ఏప్రిల్ నెలలో మూడు తేదీలలో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు తిరుమల శ్రీవారి సాలకట్ల వసంతోత్సవాలు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడో తేదీ వరకు మూడు రోజుల పాటు సాలకట్ల వసంతోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమికి ముగిసేటట్లుగా ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు మాడ వీధులలో ఊరేగుతారు. అనంతరం వసంతోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఇక్కడ వసంతోత్సవ అభిషేక నివేదనలు పూర్తయిన అనంతరం తిరిగి ఆలయానికి చేరుకుంటారు. రెండవ రోజు అంటే ఏప్రిల్ ఇరవై రెండో తేదీన శ్రీ భూ సమేత మలయప్ప స్వామివారు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు బంగారు రథాన్ని అధిరోహించి తిరుమాడ వీధులలో ఊరేగుతారు. అనంతరం వసంత మండపంలో అర్చకులు వసంతోత్సవాన్ని నిర్వహిస్తారు. చివరి రోజు అనగా ఏప్రిల్ ఇరవై మూడో తేదీన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారితో పాటుగా శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవర్లు, శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామి ఉత్సవమూర్తులు వసంతోత్సవ వేడుకల్లో పాల్గొని తిరిగి సాయంకాలానికి ఆలయానికి చేరుకుంటారు. ఈ సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. కాగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఆస్థానం ఘనంగా నిర్వహిస్తారు. వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామి వారికి జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవం అని పేరు ఏర్పడింది. ఈ క్రతువుల్లో సుగంధ పుష్పాలను స్వామికి సమర్పించడమే కాక వివిధ ఫలాలను కూడా నివేదించడం ఈ వసంతోత్సవంలో ప్రధాన ప్రక్రియ. వసంతోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ ఇరవై మూడో తేదీన అష్టదళ పాద పద్మారాధనం, ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవలను టిటిడి రద్దు చేసింది. ఇదండి తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల వసంతోత్సవాలు అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే వసంతోత్సవాలను ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వసంతోత్సవాల కారణంగా ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలతో పాటుగా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున అష్టదళ పాద పద్మారాధనం సేవను కూడా టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు గురువారం రోజున యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల రెండు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఏడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి.
ముందుగా సుశీల గారు, మేడం జూలై నెలలో సేవకు బుకింగ్ ఎప్పుడు చెప్పండి అని అడుగుతున్నారు. జూలై నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే జూలై నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా జూలై నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ అట్టాభెన్ గారు, అక్క ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి మొత్తం త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తెల్లవారుజామున రెండు లేదా మూడు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత డిపెండ్ ఆన్ రష్ ని బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చరణ్ గారు, హాయ్ లక్కీ డిప్ కాస్ట్ అని అడుగుతున్నారు. ఆన్లైన్ లక్కీ డిప్ లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు అంటే నిన్న ఉదయం పది గంటల నుంచి రేపు ఉదయం పది గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే జూలై నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆన్లైన్ లక్కీ డిప్ లో ఏ సేవకు సెలెక్ట్ అవుతారో ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో మొత్తం నాలుగు సేవలు ఉంటాయండి. ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అర్చన, నాలుగు అష్టదళ పాద పద్మారాధన. సుప్రభాతం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. తోమాల అర్చనకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. అష్టదళ పాద పద్మారాధనంకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితేనే ఈ అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ చందు గారు, లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వాళ్ళు డైరెక్ట్ గా వెళ్ళొచ్చా లేక దానికి సపరేట్ క్యూ ఉంటుందా మేడం అని అడుగుతున్నారు. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మీరు ఏ సేవకైతే సెలెక్ట్ అవుతారో ఆ సేవకి మీకు ఇచ్చిన టైం కల్లా ఖచ్చితంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ వద్ద రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలా రిపోర్ట్ చేసినప్పుడు ఆ సేవకి ఎవరెవరైతే సెలెక్ట్ అయి ఉంటారో అంటే ఆ సేవలో పాల్గొనే భక్తుల్ని మాత్రమే ఆ క్యూ లైన్ ద్వారా అలో చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ లక్ష్మీ ప్రసన్న గారు, ఓం నమో వెంకటేశాయ. లక్ష్మి గారు, హోమం టికెట్స్, జ్యేష్ఠాభిషేకం టికెట్స్ ఎప్పుడు ఎలా బుక్ చేసుకోవాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు. జ్యేష్ఠాభిషేకం సేవ అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నిర్వహిస్తారండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జ్యేష్ఠాభిషేకం సేవని జూన్ పంతొమ్మిదో తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు టీటీడీ వారు నిర్వహిస్తారు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని ఆల్రెడీ లాస్ట్ మంత్ అంటే మార్చి నెలలోనే రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయి. ఇకపోతే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని మే మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. మీరు మే నెలకి సంబంధించి హోమం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవచ్చు. హోమం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను.
ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ తేజస్విని గారు, నమస్తే లక్ష్మి గారు, ఒక డౌట్ అండి. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ తీసుకుంటే దర్శనం టికెట్ ఇస్తారా? హోమంలో కంపల్సరీ పార్టిసిపేట్ చేయాలా? దర్శనం టికెట్ కోసం హోమం టికెట్ తీసుకోవచ్చా అండి అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి ఆ హోమం టికెట్ పైనే తిరుమల స్వామివారి దర్శనం కూడా కల్పిస్తారు. అయితే ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఖచ్చితంగా హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలండి. అంటే మీరు ఏ తేదీకి హోమం టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ ఖచ్చితంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. అక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుంది. మీరు ఆ హోమంలో పాల్గొన్నట్టు మీరు అక్కడ రిపోర్ట్ చేసినప్పుడు మీ హోమం టికెట్ పైన వాళ్ళు ఒక స్టాంప్ అనేది వేసిస్తారు. ఆ స్టాంప్ వేసిన తర్వాత హోమం అయిపోయాక మీరు అక్కడి నుంచి తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది three hundred rupees queue line లో వెళ్ళి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, మే థర్టీ ఫస్ట్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఎప్పుడు చేయాలి అని అడుగుతున్నారు. టీటీడీ వెబ్సైట్ లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని జూన్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మీకు మే థర్టీ ఫస్ట్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కావాలి అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఆ టికెట్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. లేదు అనుకుంటే మే నెలకి సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తారీఖున రిలీజ్ చేసే హోమం టికెట్స్ ని బుక్ చేసుకొని హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.